Seenu,
ఏంటి సెకండ్ షోకి వెళ్ళొస్తున్నావా?
నీ పని ఇట్ట కదరా బావా. బావా
పందెంలో గెలిచిన వంద నీకోసం ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా తెచ్చాను మావయ్య.
సీను, సీను, సీను,
వేణు, వేణు, ఏంటిది?
వేణు
నాన్న!
రేయ్, వాడు అర్ధరాత్రి వచ్చి ఎంత తలుపు కొట్టినా తీయొద్దు, తీసావంటే చంపేస్తా.
ఓకే బా.
వీడెవడు?
అవును, ఎవడీడు?
అబ్బా షకీలా, వద్దన్నా.
షకీలానా?
అది బావయ్యదిరా.
అసలు వీడు లోపలికి ఎలా వచ్చాడు రా?
పాపం ఎలాగోలా వచ్చాడు గాని ఈ వంద రూపాయల నుంచి వాడిని ఏమనుకు బావా.
ఆగండి,
ఎందుకు వాడిని అలా కొడుతున్నారు?
వేసిన కిటికీలు వేసినట్టుగానే ఉన్నాయి, వేసిన తలుపులు వేసినట్టుగానే ఉన్నాయి. అసలు వీడు లోపలికి ఎలా వచ్చాడే?
అబ్బా, కిటికీలు తలుపులు మూసుండగా లోపలికి వచ్చిన నా కొడుకు గొప్పతనాన్ని మెచ్చుకోండి మీరు.
ఆ మెచ్చుకుంటా. రే
నాన్న, నాన్న, నీకేమైనా దెబ్బ తగిలిందా?
అబ్బా నిద్రపోతున్నాను ల్యాప్కమ్మా.
నిద్రపోతున్న కొడుకుని తన్నడానికి మీ కాళ్ళు ఎలా వచ్చాయండి?
ఊరికే వెనకేసుకురాకు. ఇలాంటి నీచుడి కన్నందుకు నా మీద నాకే అసహ్యం వేస్తుంది.
సేమ్ ఫీలింగ్ బావా, నిన్ను చూస్తే నాకు అసహ్యం వేస్తుంది.
నీ ముద్దుల కొడుకుని లేపి అన్నం పెట్టు, లేకపోతే తెల్లారిలోపు చస్తాడు.
అవసరం లేదు బావా, డిస్కోలో బిర్యానీ పెడతారు.
ఏంటి
బిర్యానీ? బిర్యానీ బావా.
శనివారం బిర్యానీయా?
యా.
వెంకటేశ్వరా.
శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
కాఫీ తీసుకురావే.
అలాగేనండి.
గుడ్ మార్నింగ్ నాన్న.
రాత్రి ఎక్కడికి వెళ్ళేవరా?
ఇంట్లోనే ఉన్నానే. మధ్యాహ్నం భోంచేసి పడుకున్నానా, కళ్ళు తెరిస్తే చీకటి. గుడికెళ్ళే టైం అయింది, నాన్న రాలేదా అనుకుంటే గబగబా లేచాను. అప్పుడు అర్థమైంది తెల్లారిందని.
విన్నావా?
ఏమ్మా, ఇంట్లో కొడుకున్నాడు, అలసిపోయి పడుకున్నాడు, లేపి అన్నం పెట్టాలన్న జ్ఞానం నీకు కూడా లేదా?
అయ్యయ్యో, నిన్న సాయంత్రం నీ గదిలోకి వచ్చి చూస్తే మంచం కనబడింది. మంచం అనుకున్నాను, నువ్వన్నమాట.
అది మంచం కాదమ్మా, నేనే.
చెప్పు తీసుకొడతా. ఆపండి మీ డ్రామాలు. ఏయ్, పో లోపలికి.
అరే వెళ్దామా?
ఎక్కడికి రా?
కాలేజీకి బావా.
ఇవాళ ఆదివారం, కాలేజీలు ఉండవు.
ఆదివారమైనా సోమవారమైనా కాలేజీలు ఎక్కడికి వెళ్ళవు, అక్కడే ఉంటాయి, మేమే వెళ్ళాలి.
రేయ్
నాన్న నష్టపెట్టకు, ఇవాళ అడ్మిషన్స్.
నిజమా?
నమ్ము నాన్న.
సరే, అవి అయిపోగానే తిన్నగా ఇంటికి రండి. మధ్యలో సినిమాలు గినిమాలు అన్నారో కాళ్ళు విరగ్గొడతా.
అమ్మా అమ్మా, ఓ వంద రూపాయలు ఇవ్వే.
ఆ పోపుల డబ్బాలో ఉన్నాయి, తీసుకో.
దేనికి రా వందా?
సినిమాకి.
ఏంటి?
సినిమాకి వెళ్ళాలని నాకు అస్సలు లేదు. నువ్వు వద్దన్నావు కదా, ఖచ్చితంగా సినిమా చూసే ఇంటికి వస్తా. వస్తా పదమాయా.
నేను ఎప్పుడో రెడీరా.
వీడు నీ కడుపులో ఉన్నప్పుడు బిడ్డ అడ్డం తిరిగింది అంటే ఏంటో అనుకున్నా, ఇంత రివర్స్ కొడుకుని కన్నావంటే.
వాడికి లేనిపోని ఐడియాలు ఇచ్చేది మీరు అనేది నన్ను.
ఆదివారం అడ్మిషన్స్ పెట్టాడు ఎవడ్రా principal?
Good morning sir.
Good morning sir. Good morning sir.
Good morning sir.
స్టూడెంట్కి క్వాలిఫికేషన్ కంటే క్యారెక్టర్ ముఖ్యం. ఒకటి నేను పెట్టాను కదా, రెండోది నువ్వు పెట్టుకోవా? ర్యాంక్ కంటే రెస్పెక్ట్ ముఖ్యం. That is Pullarao, principal Pullarao, that's all. Ramanatham garu,
Raja Raja Ramanatham, Raja మర్చిపోకు. ఏం కావాలి?
సీటు. మీరు ఈ సీటు ఖాళీ చేసి నాకు ఇస్తే ఇంటర్వ్యూలు చేద్దాం.
ఈ కాలేజీ మాది. మా తాత రాజా రామనాథం బహదూర్ ఇంత పెద్ద కాలేజీ కట్టించిస్తే నువ్వు నీ మేనేజ్మెంటు నాకు ఇచ్చింది ముష్టి ప్యూన్ ఉద్యోగం. ఈ కుర్చీ కూడా మా తాత ఇచ్చిందే.
రాజా రామనాథం గారు, మీ తాతగారి గురించి మీరు రోజూ చెప్తున్నారు, నేను వింటున్నాను. ప్రస్తుతం మీరు ఈ సీటు ఖాళీ చేసి బయటికి వెళ్ళి విద్యార్థులను పిలిస్తే మనం ఇంటర్వ్యూలు చేద్దాం.
కమాండింగా?
డిమాండింగ్ కూడా కాదు, రిక్వెస్టింగ్.
అయితే okay. Nandini, Nandini,
Good morning sir.
Good morning. నీ సర్టిఫికెట్స్ ఇవ్వమ్మా.
ఇంతమంది వచ్చారేంట్రా అల్లుడు? ఇప్పటికే ఏజ్ బారైపోయింది, మనకి సీట్ దొరుకుద్దంటవా?
సినిమాకి టికెట్స్ దొరికితే లేదని నేను టెన్షన్ పడుతుంటే నీ గొడవ ఏంటి మాయా?
ఓరి నాయను,
ఓకే అమ్మా, నీ సీట్ కన్ఫర్మ్ అయింది.
Thank you sir.
Welcome.
Seat వస్తుందో రోజు టెన్షన్గా ఉందిరా.
నీకు వస్తుందో రాదో కానీ నాకు మాత్రం గ్యారంటీగా వస్తుంది.
నీకు వస్తుందిరా, నువ్వు ఏదో ఒకటి మాయ చేస్తావు, మాయగాడివి నువ్వు. అమ్మయ్య, ఈ అమ్మాయిని అడుగు తెలుసుదేమో.
Satyavathi,
Excuse me sister, sister
Yeah, what can I do for you?
sister, no English, only Telugu. లోపల ఏమడుగుతున్నారు?
క్వశ్చన్స్.
అవేంటో కాస్త చెప్పగలరా?
క్వశ్చన్స్ మాత్రమే చెప్పనా, ఆన్సర్స్ కూడా చెప్పాలా?
అది మీరే కొంచెం ఆలోచించాలి సిస్టర్.
సరే రాసుకోండి.
ఓ చెప్పండి.
ఇండియాకి స్వాతంత్రం ఎప్పుడు వచ్చింది?
ఏం చెప్పాలి సిస్టర్?
ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ నుంచి స్ట్రగుల్ చేస్తే నైన్టీన్ ఫార్టీ సెవెన్లో వచ్చింది.
నెక్స్ట్.
పాకిస్తాన్ ప్రెసిడెంట్ ఎవరు?
ఎవరు సిస్టర్?
అప్పట్లో భుట్టో, ఇప్పుడు ముషారఫ్.
నెక్స్ట్.
యూత్ దేనివల్ల చెడిపోతుంది?
ఏం చెప్పమంటారు సిస్టర్?
సిగరెట్లు తాగటం, మందు కొట్టడం, అమ్మాయిలతో తిరగటం.
తర్వాత ఏంటి సిస్టర్?
అంతే.
అంతేనా?
వేణు
వచ్చేస్తున్నాను. Thank you sister.
రా బాబు.
Good morning sir.
Good morning. ఏంటి చాలా హ్యాపీగా కనపడుతున్నావు, బాగా ప్రిపేర్ అయ్యావా?
ఫుల్గా ప్రిపేర్ అయ్యాను సార్. సార్ అసలు ప్రాసెస్ ఏంటి సార్? నేను ఆన్సర్స్ చెప్పాక మీరు క్వశ్చన్స్ అడుగుతారా, మీరు క్వశ్చన్స్ అడిగాక నేను ఆన్సర్ చెప్పాలా? మీకు ఏది బెటర్ అనిపిస్తుంది?
రెండోది బెటర్ అనిపిస్తుంది.
ఓకే సార్, మీకు ఏది ఈజీ అనిపిస్తే అలాగే ఫైల్ తీసుకోండి సార్.
నీ ఫైల్ చూడక్కర్లేదు.
Thank you.
నువ్వెప్పుడు పుట్టావు?
ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ నుంచి స్ట్రగుల్ చేస్తే నైన్టీన్ ఫార్టీ సెవెన్లో పుట్టాను సార్. సీట్ ఇచ్చేస్తారా?
మీ నాన్న పేరేంటి బాబు?
అప్పట్లో భుట్టో, ఇప్పుడు ముషరఫ్. సీట్ ఇచ్చేస్తారా?
అసలు ఈ కాలేజీలో జాయిన్ అయ్యి ఏం చేద్దాం అనుకున్నారా నువ్వు?
చెప్తాను సార్. సిగరెట్ లాగడం, మందు కొట్టడం, అమ్మాయిలతో తిరగడం. సీట్ ఇచ్చేస్తారా సార్?
ఇంకొక క్షణం ఇక్కడ ఉన్నావంటే నేనేం చేస్తానో నాకు తెలియదు. పోరా బయటికి.
నాకు సీట్ ఇచ్చినట్టే కదా సార్.
చంపేస్తాను మాట్లాడావంటే పో బయటికి, నీకు సీట్ ఇవ్వను.
ఏ ఎందుకేవో నువ్వు అడిగిన ప్రశ్నలన్నిటికీ టప్పి టప్పిమని ఆన్సర్లు ఇచ్చాడుగా.
రామనాథం గారు, వాడు చెప్పిన ఆన్సర్స్ అన్ని రాంగ్ ఆన్సర్స్ అండి.
ఇవే ఆన్సర్లు ఆ అమ్మాయి చెప్తే సీట్ ఇచ్చావు
వీడిని అడిగిన ప్రశ్నలు వేరు, అమ్మాయిని అడిగిన ప్రశ్నలు వేరు.
అంటే వాడిచ్చిన ఆన్సర్లు కరెక్టే, నువ్వు అడిగిన క్వశ్చన్లే రాంగ్ అనమాట.
రామనాథం గారు, మీకు దండం పెడతాను, మ్యాటర్ ఏంటో తెలియకుండా మధ్యలో దూరికి వెళ్ళకేయకండి, చాలా ఇబ్బందిగా ఉంది. నువ్వు పోరా బయటికి.
నువ్వు రా చెప్తాను.
ఏం చెప్తారు మీరు?
ఆడు అలాగే అంటాడు కానీ రేపటి నుంచి నువ్వు కాలేజీకి వచ్చి సాయంత్రం ఇంటికి రా చెప్తాను.
ఎలా సార్?
Srinivas.
Good morning sir.
Good morning. You mister Srinivas.
Pullarao, same క్వశ్చన్లు కదా ఈ కుర్రాన్ని నేను అడుగుతాను.
కానివ్వండి.
అసలు ఈ కాలేజీ మాదే, నేను క్వశ్చన్లు అడగచ్చు.
ఓకే.
మనకి స్వతంత్రం ఎప్పుడు వచ్చింది?
నేను పుట్టకముందు జరిగిన విషయాలు నాకెలా తెలుస్తాయండి?
కరెక్ట్ పుల్లారావు.
ఆ రెండో క్వశ్చన్ కూడా అడిగి తగలెట్టండి.
పాకిస్తాన్ అధ్యక్షుడు ఎవరు?
పక్క దేశాల సంగతులు మనకెందుకు సార్?
నిజమేనయ్యా పుల్లారావు, నువ్వు యూత్ కదా, అసలు యువతరం ఎందుకు చెడిపోతుంది
బోకుల్లా ఉండిపోవడం వల్ల.
బోకుల్లా ఎందుకుండిపోవాలి బాబు
ఎందుకంటే చదువు పూర్తయితే ఉద్యోగాలు లేవంటారు, చదువుకుందామంటే సీట్ లేదంటారు.
అంటాం. అంటే
ఖాళీగా ఉంటే మందేయాలనిపిస్తుంది, మందేశాక అసలు దీనికి కారణం ఎవరా అని ఆలోచన వస్తుంది, మనకి సీట్ ఇవ్వనని తన్నాలనిపిస్తుంది.
అంటే మా పుల్లారావుని కొడతావా?
నేను ఇంకా సీట్ ఇవ్వను అనలేదే.
అంటే మాత్రం నేను కొట్టడానికి చేతులు ఎలా వస్తాయా?
చేయరాదండి. అందుకే నేను ఎప్పుడు సైకిల్ చేయను, హాకీ స్టిక్కో పట్టుకొని తిరుగుతానండి.
రామనాథం గారు, ఇంత మంచి కుర్రాడు రౌడీగా మారితే దేశానికి మంచిది కాదు.
Thank you sir.
అతను ఇంకా సీట్ ఇస్తానని లేదు.
ఆయనకి మ్యాటర్ అర్థమైందిలేండి.
ఆ ఎస్ఎస్ సీట్ ఇచ్చేద్దాం, నువ్వు వెళ్ళు.
వస్తానండి.
రామనాథం గారు, ఈ సిటీలో రౌడీలు ఎక్కువైపోయారండి.